శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. Saranga YouTube channel subscribers అందరికీ పద్యమదేల యన్న సంచికకి స్వాగతం. ఈ నెల సంచిక మనము తిక్కన గారి పద్యాలతో పావనం చేసుకుందాం. విశ్వనాథ సత్యనారాయణ గారు తన పద్యంలో చెప్పినట్టు తిక్కన శిల్పపు తెనుగు తోట అన్నారన్నమాట. శిల్పపు తెనుగు తోట అనడానికి కారణం ఏంటంటే తిక్కన గారి పద్యాలన్నీ ఒక శిల్పం చెక్కినట్టుగా ఉంటాయి. అంతేకాకుండా ఆయన నాటకీయత కూడా, ఆయన పద్యాల్లో నాటకీయత కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఒక లక్షణం అన్నమాట. అంతేకాకుండా వేరే ఏ పద్యాలు రాసినా కానీ ఆ శిల్పపు తెనుగుతోట అంటే పద్యం మొదలయ్యాక చివరి వరకు ఒక శిల్పంలో ఉండే భాగాలు ఎలాగ ఒకదానికొకటి అన్వయించబడి ఉంటాయో అలాగే పద్యం కూడా అంత చక్కగా ఉంటుందన్నమాట. అందువలన తిక్కన శిల్పపు తెనుగుతోట అన్నారు విశ్వనాథ్ గారు. మనము అటువంటి తిక్కన సోమయాజి, తిక్కన మాత్యులు, ఉభయ కవి మిత్రుడు, ఇలా ఎన్నో పేర్లతో కీర్తించబడే తిక్కన గారి పద్యాల్ని పరిచయం చేసుకుందాం. ఈ మొదటి పద్యం నేను చెప్పేది ఇది చాలా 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 ప్రఖ్యాతి వహించిన పద్యం. ఎందుకంటే గతంలో ఆంధ్రపత్రిక అనే ఒక దినపత్రిక వచ్చేది. మన 1920, 30 ఆ దశాబ్దాల నుంచి 70, 80 వరకు కూడా వచ్చేది అనుకుంటాను అది. ఆ దినపత్రికలో సంపాదకీయ, ఎవరు సంపాదకీయం రాసినా కానీ ఆ సంపాదకీయం పైన ఈ పద్యం ఉండేదన్నమాట. ఎందుకంటే అంత అద్భుతమైన పద్యం, అందులో ఉన్న నీతి అటువంటిది. ఈ పద్యం ఏమిటంటే, ఒరులేయొవి యొనరించిన నరవరా, ఒరులేయవి యొనరించిన నరవరా, అప్రియము తన మనంబునకగు తానొరులకున విసాయకునికి, ఒరులేయొవి యొనరించిన నరవరా, అప్రియము తన మనంబునకగు తానొరులకున విసాయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఈ పద్యం ఏంటంటే ధృతరాష్ట్రుడు విదురుణ్ణి అడుగుతాడనమాట, అన్నిటిలో కల్లా గొప్ప ధర్మం ఏమిటి అని అడిగినప్పుడు విదురుడు చెప్తున్నది ఒరులేయవి యొనరించిన అంటే ఇతరులు ఏ పని చేస్తే, నరవర అంటే ధృతరాష్ట్రుణ్ణి సంబోధిస్తున్నాడు, నరవర ఒరులేయవి యొనరించిన ఎవరైనా ఇతరులు ఏ పని చేస్తే అప్రియము తన మనంబునకగు, అంటే అది మనకి ఇష్టపడకపోయినా నచ్చకపోయినా మన మనసుకి, తానొరులకు నవి సాయకునికి, అంటే ఆ పని ఏ పని అయితే ఇతరులు చేస్తే మనకి నచ్చట్లేదో ఇష్టపడమో ఆ పనిని ఇతరులకి మనం సాయకునికి చేయకుండా ఉండడం పరాయణము. పరమధర్మ పదములకెళ్ళ అన్నిటికంటే గొప్ప ధర్మం అదే అంట. అంటే మనము వేరే వాళ్ళు మనని ఇలా మోసం చేశారనో చీట్ చేశారనో అవన్నీ మనం అనుకుని మనం వాళ్ళకేం చేయక్కర్లేదు అసలు. అటువంటి పని మనం ఇతరుల పట్ల చేయకపోతే అది గొప్ప ధర్మం అనే ఈ పద్యం అనమాట. ఈ పద్యము శాంతి పర్వంలో 5వ ఆశ్వాసంలో వస్తుంది, 220వ పద్యం. చాలా చాలా అప్పట్లో తెలుగు వారి ప్రతి వారికి తెలిసిన పద్యం ఇది. దినపత్రికలో వచ్చిన కారణంగా రోజు వచ్చేది అది ఆ పద్యం. అదే శాంతి పర్వంలో ఇంకొక అద్భుతమైన పద్యం తిక్కన గారిది. ఇది ఏంటంటే మనిషి అనేవాడు ప్రయత్నించాలి. భగవద్గీతలో ఒక అర్థమే, ప్రయత్నిస్తూ ఉండాలి, ఫలితం మన చేతిలో లేదు కదా. ఆ ఫలితానికి ఎన్నో మనం చేసే పని అని ఒక్కటి మన చేతిలో ఉంటుంది, కానీ ఆ పని విజయవంతంగా నెరవేరాలంటే ఇంకా ఎన్నో ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, బయట విషయాలు కూడా దానికి అవసరమవుతాయి. సో అవి మన చేతుల్లో లేవు. మనం చేయాల్సిందల్లా ఏం చేయగలమో అది చేయడం, ఆ అర్థం వచ్చే పద్యము ఇది. శాంతి పర్వంలో ఇది కూడా వస్తుంది. భీష్ముడు చెప్తాడు ధర్మరాజుకు అనుకుంటాను. ఇది ఏంటంటే రాజనీతి చెప్తూ చెప్పే పద్యం ఇది. ఏమిటి? వినుముద్యోగము రెంటి యందు పరముర్వీనాథ, వినుముద్యోగము రెంటి యందు పరముద్వీ ఉర్వీనాథ, ఉద్యోగవంతునకున్ దైవము తోడ్పడంగ ఫలసిద్ధుల్ సేకురున్, మానుషంబునకొక్కొక్కడ సిద్ధి తప్పిన వగల్ వందంగరానీక అప్పని దైవోపహతంబుగాగనుట భూపాలార్హ వృత్తంబగున్, భూపాలార్హ వృత్తంబగున్. అంటే రాజు ధర్మరాజుకి చెప్తున్నమాట ఏంటంటే వినుము ఉద్యోగం అంటే నువ్వు రాజ్యం చేస్తున్నప్పుడు ఏ పని చేసినా కానీ ఉద్యోగము రెంటి యందు పరము అంటే ఏంటి? ఉద్యోగము అంటే ప్రయత్నం. అప్పట్లో దాని ఉద్యోగం అంటే ఉద్యోగ పర్వం అనేది కూడా ప్రయత్నం చేయడం, రాయబారం అన్నీ చేసి యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేస్తారు కదా, అందుకని దాని ఉద్యోగ పర్వము అని కూడా ఉంది భారతంలో దాని పేరు. అలాగే ఉద్యోగం అంటే ప్రయత్నం, ప్రయత్నించడం రెంటి యందు పరము, రెంటి అంటే ఇక్కడ రెండు విషయాల్లో అది పరం అంటే ఉత్తమం అన్నమాట. ఏంటి ఇంకొకటి ఏంటి? ఒకటి ఉద్యోగం, ఇంకొకటి దేవుడి మీద మనం భక్తి ఉంచుకుని దేవుడి మీద అంతా వదిలేయడం, అది ఒకటి. ఇంకోటేమో మనం ప్రయత్నం చేయడం, ప్రయత్నం చేయడము దేవుడి మీదే భారం వేయడము. ఈ రెండిటిలో ఉద్యోగం అంటే ప్రయత్నమే మంచిది. ఎందుకు? ఉద్యోగవంతునకు దైవము తోడ్పడంగా, అంటే ప్రయత్నపూర్వకంగా పనులు చేసేవాడికి దైవము సహాయం చేసినప్పుడు ఫలసిద్ధులు చేకూరును, అప్పుడు అవి ఆ పనులు విజయవంతంగా నెరవేరుతాయి. మానుషంబునకొక్కొక్కడే సిద్ధి తప్పెను. ఒక్కొక్కప్పుడు ఈ ఫలితాలు మన ప్రయత్నం చేస్తున్న కూడా ఫలితాలు ఉండవు. మనం ఎంతో ప్రయత్నం చేసి అయ్యో ఎన్ని రోజులు చేస్తున్నాము అని చెప్పి మనం అనుకుంటాం. అనుకుని అసలు దేవుడు మనంత కరుణించట్లేదు అనుకుంటాం. అది నిజమే, దేవుడు కరుణించట్లేదు అన్నమాట. ఎందుకంటే మనం చేస్తున్నాము, మనము ఏ పని చేస్తున్నామో దానికి ఇంకొక సహాయం కూడా కావాలి. ఆ సహాయం రావట్లేదు, అటు ఇంకో వైపు నుంచి, ఇంకో వైపు నుంచి ఇంకో సహాయం రావాలి, అది కూడా రావట్లేదు. ఇవేమీ రాకపోవడానికి కారణము దేవుడు అని మనం అనుకుంటాం, అది నిజమే. కానీ ఏంటంటే మనం అప్పుడు ఆ పనిని వదిలేయకూడదు, ఆ ప్రయత్నాన్ని వదిలేయకూడదు. మనము వగలు వందంగా రాని కంటే మనం దాని గురించి బాధపడిపోయి అయ్యో ఇది జరగట్లేదు, దేవుడు ఏం చేయట్లేదు, దేవుడిని తిట్టుకోకుండా మనము ఆ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆ పని దైవోపహతంగా గనుట అంటే అది ఎందుకు నెరవేర్చలేదంటే అది దేవుడు ఇంకా కరుణించట్లేదు. ఎప్పుడో కరుణిస్తాడు, ఆ పని పూర్తవుతుంది. అదనమాట దాని అర్థం. అంటే మనిషి అనేవాడు ప్రయత్నం అనేది మానకూడదు. ఏ పని చేయాలనుకుంటున్నాడో దాని యందు ప్రయత్నం అనేది మానకూడదు. అది ఈ పద్యం. ఈ రెండు పద్యాలు కాకుండా ఇంకొక అద్భుతమైన పద్యం ఉందన్నమాట. ఇదేంటంటే మనం అనుకుంటాం, మనము the silence of intellectuals is more dangerous than ఒక కోట్ ఉంది కదా అలాగా, అంటే మేధావి మౌనం మంచిది కాదు, అది ప్రపంచానికే నష్టం అని అంటారు కూడా. ఆ అర్థం వచ్చేలాంటి ఒక అద్భుతమైన పద్యము ఇది. ఉద్యోగ పర్వంలో వచ్చే పద్యం అన్నమాట ఇది. ఇది రాయబారం అప్పుడు కృష్ణుడి చెప్పేది, నిండు సభలో చెప్తాడు. ఏమని? సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్. ఇది కూడా ఇందాకటి వినుముద్యోగం లాగానే అందులో దేవుడు మనం ప్రయత్నం చేస్తే దైవ సహాయంతో పనులు విజయవంతంగా నెరవేరుతాయి. అలాగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే సారపు ధర్మం, ఒక ధర్మోపబద్ధంగా ధర్మం మనం పాటిస్తూ ఉంటే విమల సత్యం అంటే నిజాలే పలుకుతూ ఉంటే మోసాలు చేయకుండా, అవి రెండు ఏంటంటే సారపు ధర్మం విమల సత్యం, ఆ రెండు అలా నెరవేర్చాలి. మనం ధర్మాన్ని పాటించాలి, సత్యాన్ని మాటలు పలకాలి. కానీ సారపు ధర్మమును విమల సత్యము, పాపం చేత బొంకు చేత అంటే ధర్మం అనేది పాపం చేత కప్పబడిపోయి విమల సత్యం అంటే నిజం పలకాల్సింది పోయి బొంకు అంటే అబద్ధాలు చెప్తుంటే ఇవి రెండు తీరం చేరవు. పారము పొందలేక అంటే ఇవి రెండు నెరవేరవు. మనము పాపం చేస్తే పాపం చేస్తూ ధర్మ కార్యాలు చేయలేము, అలాగే అబద్ధాలు చెప్తూ విమల సత్యాన్ని అన్వేషించలేం. అలాగా ఈ రెండు పారము పొందలేక ఒకటి తీరం చేరలేక చెడబారిపోయి చెడబారినదైన వ్యవస్థ అంటే ఈ విధంగా ఉన్న ఒక వ్యవస్థ అనేది పాడైపోయింది. అటువంటి అవస్థ ఉన్నప్పుడు దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిరి. ఎందుకంటే అది మనకు తెలుస్తుంది ఎదుటివాడికి, వీడు ధర్మబద్ధంగా లేడు, వీడు అధర్మం చేస్తున్నాడు, పాపాలు చేస్తున్నాడు అని మనకు తెలుస్తుంది. అలాగే వీడు అబద్ధాలు చెప్తున్నాడు, బొంకు చెప్తున్నాడు, అందరినీ మోసాలు చేస్తున్నాడు అని మనకు తెలుస్తుంది. అటువంటప్పుడు ఆ మేధావులు అంటే ఆ దక్షులు ఎవ్వారలు ఉపేక్ష చేసిరి, అది వెళ్ళి చెప్పాలన్నమాట. ఆ దక్షులు అది తప్పు అని చెప్పి తీరాలి, దాని గురించి పోరాడాలి. అలా పోరాడకుండా ఉపేక్ష చేసిరి. ఒకవేళ వాళ్ళు పోరాడకుండా అలా ఆగిపోతే అది వారల సేటకు కానీ, అంటే అలా మౌనంగా ఉండిపోయిన వాళ్ళు మౌన మేధావులకే నష్టమవుతుంది తప్ప ధర్మ నిస్తారకమై ఆ ధర్మాన్ని గెలిపించడానికి, సత్య శుభదాయకమైన సత్యాన్ని శుభప్రదం చేయడానికి ఎవరున్నారు? దైవముండిడన్ అంటే దేవుడు వాటి ధర్మాన్ని నెరవేర్తిస్తాడు, అలాగే సత్యాన్ని కూడా శుభదాయకంగా చేస్తాడు. దక్షులు అందువల్లనే మేధావులు మౌనం వహించకుండా పోరాడాలి. అప్పుడు వాళ్ళకి చేటవ్వదు, పనులు కూడా నెరవేరుతాయి. ఇవండి తిక్కన సోమయాజి గారి అద్భుతమైన పద్యాలు. మనము వచ్చే సంచికలో ఇంకొక కవి గురించి అంటే ఎర్రాప్రగడ గురించి అయినా మనము పద్యాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, స్వస్తి.